నమోదలు ఈ రోజు వెళ్తాడా జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయిని పరామర్శించడానికి వెళ్ళి దమ్ముందా పరామర్శించడానికి వెళ్ళి దమ్ముందా ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న ఆడబిడ్డ వాళ్ళ తండ్రి లేని సమయంలో వెళ్ళి అమ్మాయి మీద అత్యాచార యత్నం చేయబోతుంటే అమ్మాయి అరిచిన అడుపులకి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూర్చొని పెడితే కాలు మీద పడినా కూడా క్షమించగా తల్లిదండ్రులు పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఈ రోజు అతగాడు పరార్లో ఉన్నాడు అంటే ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని మరి నీకు కన్సెంట్ కదా నీకు అంటే సో ఒకసారి వెళ్ళిరా ఇలా అమ్మాయిని పరామర్శించరా రీసెంట్గా ఎక్స్ మినిస్టర్ ఐ థింక్ ఇంకొక మేరుగు నాగార్జున అనుకుంటా మొన్న రీసెంట్గా ఒక ఆవిడ బయటకు వచ్చి అతని వల్ల లైంగికంగా నేను ఇబ్బంది పెట్టాడు అమ్మ అతని వల్ల నేను నష్టపోయాను ఇంత డబ్బులు నా దగ్గర తీసుకున్నాడని డైరెక్ట్గా బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఇలాంటి సంఘటనలు నేను తీయాలనుకుంటే కో కొలలు ఎక్కడ ఏమి సంఘటన జరిగినా టీడీపీ వాళ్ళే చేశారు జనసేన వాళ్ళే చేశారు అన్న సొంత పత్రికలోని దుష్ప్రచారం చేయడానికి తప్పించి ఆ సాక్షి పేపర్లో మంచి ఏదైనా ఎప్పుడైనా రాసేయడానికి చూస్తే ఏ రోజు కనిపించదు ఓకే వదిలేయండి కానీ మీ ద్వారానైనా ప్రజలకి నిజం తెలియాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరి ముందుకు రావడం జరిగింది ఒకటేంటంటే ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయడం అవసరమా పబ్లిక్ కూడా ఆలోచన చేసుకోవాలి ఈ ఇంతకు ఇంతకుముందు వీళ్ళు మాట్లాడితే చీకటి పరిపాలన అని రకరకాల మాటలు మాట్లాడతారు మీరు అబ్జర్వ్ చేయండి లాస్ట్ టైం రంగనాయకమ్మ గారు ఏ రకంగా అరెస్ట్ చేశారు మన రఘురామకృష్ణరాజు గారు ఏ రకంగా అరెస్ట్ చేసి అతన్ని ఎంత దారుణంగా హింస పెట్టించారు ఎంతమంది టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎన్ని దారుణంగా వాళ్ళు ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి మేము ఆ రోజు న్యాయ పోరాటమే చేసామే ఒకటి నేను ఛాలెంజ్ చెప్తా ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా వాళ్ళు ఇంత అబ్యూజింగ్ వర్డ్స్ పెట్టుకొని ఆడపిల్లలని మీరు కామెంట్ పెట్టే పరిస్థితి లేదు ఆ రోజు నేను జస్ట్ గవర్నమెంట్ ని క్వశ్చన్ చేసినందుకే మా మీద కేసులు పెట్టే పరిస్థితి ఎందుకండి నేను అప్పుడు అపోజిషన్ లీడర్లో అపోజిషన్ గా ఉండి ఒక తెలుగు మహిళ అధ్యక్షురాలుగా ఉండి నా నియోజకవర్గంలో కలెక్టర్కి తీసుకెళ్లి రిప్రజెంటేషన్ ఇస్తానంటే ఆ రోజు నేను హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి ఇలాంటివి చెప్పుకోవాలంటే బోల్డ్ ఉన్నాయి మేము అలాంటి చేయట్లే నువ్వు బయటకు వెళ్తానంటే జట్లో సెక్యూరిటీ ఇస్తున్నాం నువ్వు బయటకు వెళ్తానంటే పర్మిషన్స్ ఇస్తున్నావు ఇలాంటి ఎదవాళ్ళందరినీ తెలుసుకోవడానికి జైలుకి వెళ్తానంటే అక్కడికి కూడా పర్మిషన్లు ఇస్తున్నావు ఇదేంటి చీకటి రాజ్యాంగం కాబట్టి ఒకటి నేను ప్రజలకు వినయించుకునేది ఏంటంటే ఈ ద్వారా ప్రజలు కూడా విన్నుకుంటున్నాం మేము ఈ రోజు చేస్తున్న అరెస్టులు కానీ ఈ రోజు నేను పెడుతున్న కేసులు కానీ ఆడపిల్లల మీద ఈ ఈరోజు మా ఇంట్లో ఆడపిల్లలు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లలా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించా పవన్ మన లోకేష్ బాబు గారి గురించా కాదు లేకపోతే మా దగ్గర నుంచి మీ ఇంట్లో ఆడపిల్లల వరకు కూడా వస్తారు మన ఇంట్లో ఆడపిల్లలు మీ ఇంట్లో ఆడపిల్లల గురించి కూడా మాట్లాడే పరిస్థితులు వస్తాయి ఇలాంటి వాళ్ళని కట్టుదిట్టం చేయాలి దీనికి ఒక స్పెషల్ యాక్ట్ తీసుకురావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ పనిని మీరందరూ కూడా స్వాగతించాల్సిందిగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా ప్రజలందరికీ వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నారు వచ్చిందో లేదో తెలియదు మాకు అసెంబ్లీకి కూడా కోరం లేదంట ఆ పదకొండు మంది కూడా సహకరించట్లేదు ఆయనకి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టారట మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ స్వామి అంతే నేనేమంటానంటే ఈరోజు బడ్జెట్ మీద దగ్గర దగ్గర ఇరవై మందికి అవకాశాలు ఇచ్చారు స్పీకర్ గారు ఇరవై మందికి మాట్లాడారు నిజంగా ఆయన ఎమ్మెల్యే కదా ఆయనకి హక్కు ఉంది కదా ఈరోజు మీరు మీరు వెళ్ళగలరు అసెంబ్లీ లోపలికి అండి ఆ కాంపౌండ్ వరకే కదా మీరందరూ ఎవరైనా రావాలి ఎమ్మెల్యేలుగా ఉన్న మేమే కదా అందులోకి లోపలికి వెళ్ళగలం నేను చాలా సందర్భాల్లో చెప్పాను సుమారుగా ఐదు కోట్ల మంది ప్రజల్లో నూట ఐదు మందికి మాత్రమే అవకాశం ఇస్తాడు దేవుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి దానికి మీకు అవకాశం ఉండి రండి అసెంబ్లీకి రండి కూర్చోండి కూర్చొని మీకు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ఈరోజు ఇరవై మంది సభ్యులకి ఇచ్చాము మీరు ఒకళ్ళు మాకు ఎక్కువైపోతారా అదే మీరు పదకొండు మంది మాకు ఎక్కువైపోతారా రేపు ఇంకొక నలభై మంది ఐదు మాట్లాడతారు మాట్లాడండి వచ్చి అంతే తప్పించి ఇంట్లో కూర్చొని విమర్శలు చేస్తాను ఇంట్లో కూర్చొని వీడియోలు వేసుకుంటామంటే ఎలా అవుతుంది నువ్వు అడగాలనుకుంటే రండి అసెంబ్లీకి రండి కూర్చోండి మాట్లాడండి సమాధానం అడగండి చెప్తాను నేను ఏ ఏ కోణంలో ఏ కోణంలో ఇస్తారు ఒకసారి మీరే ఆలోచన చెప్పండి ఏ కోణంలో ఇస్తారు ఇదే పెద్ద మనిషి లాస్ట్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బెదిరించారు నువ్వు ఇరవై మూడు మంది ఉన్నారు అటు నుంచి ఒక ఐదుగురు నిటు లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆ రోజు ఏమో ఏ టైప్ లో మాట్లాడాడు ఆయన ఏ లెక్కల ప్రకారం మాట్లాడాడు ఆయన దానికి సమాధానం చెప్తానండి అప్పుడు దీని గురించి మాట్లాడతాం ఇంకో ఆహా విషయం ఏంటంటే మీరు మానవతా దృక్పథం అన్నారు మాకు మానవతాదృక్పథం కాదు యాజ్ పర్ రూల్ రెండు బాబు అయి అంటున్నాం ఈ మధ్య నేను మీకు అర్థమవుతుందా లేదో తెలియదు నిన్న నేను ఈ రోజు చూసా రఘురామకృష్ణరాజు గారు కనుక డిప్యూటీ స్పీకర్ ఇచ్చి అని పందాలు కడుతున్నారు ఎన్ని రూపాయలకో తెలుసా పదకొండు రూపాయలకి అంతేనండి అర్థం చేసుకోండి లెక్క అర్థం కాలేదా వాళ్ళు ఎందుకు లెక్క అర్థం కొంచెం ఇండెత్తికి వెళ్తే అన్ని లెక్కలు అర్థం అవుతాయి అన్ని లెక్కలు తేలితే